తిరుపతి జిల్లా కోట గ్రామంలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ భవానీ జాతీయ జెండా ఎగరవేసి జెండా వందనాన్ని స్వీకరించారు. గణతంత్ర దినోత్సవం ప్రాముఖ్యతను గురించి తెలియజేశారు. అనంతరం చాక్లెట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ దాసరి అంజమ్మ, ఎంఈఓ మస్తానయ్య, జడ్పీటీసీ సభ్యులు దాసరి కోటయ్య, వైకాపా నాయకులు చెవూరు నాగేశ్వరరావు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మనము ఈరోజు జనవరి ఇరవై ఆరున ప్రతి సంవత్సరము గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంటాము. ఇదేంటంటే మనకు చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే ప్రజల్లో బ్రిటిష్ కాలం నుండి మనం కబంధ హస్తాల్లో, బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో ఉండి ఆ రోజు ఎన్ని కష్టాలు పడ్డామో దానికి పూర్తిగా స్వాతంత్రం వచ్చి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రోజు కాబట్టి ఈ రోజు నుంచి మనము జనవరి ఇరవై ఆరు ఈరోజు స్వాతంత్రం పూర్తిగా వచ్చి ఆ రాజ్యాంగం అమల్లో వచ్చింది కాబట్టి ఈరోజు మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క భారతీయుడు కూడా వాడు వాళ్ళ హృదయంలో ఈ దినాన్ని నిలుపుకొని దేశం కోసం, దేశ ప్రజల కోసం అన్ని మంచి పనులే చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గతంలో ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాము. అయితే ఆ స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు కొత్త రాజ్యాంగాన్ని మనం సృష్టించుకొని రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగం రాయడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని మనం ఈ జనవరి ఇరవై ఆరున మనం అమలు పరుచుకున్నాం కాబట్టి ఈ రోజును రిపబ్లిక్ డేగా మనం జరుపుకుంటున్నాము. అయితే స్వతంత్రం వచ్చి ఇంతకాలమైన రిపబ్లిక్ డే ఎన్ని జరుపుకున్నా కానీ మన దేశం యొక్క అభివృద్ధి అనేది అతి ఉన్నతమైన దే దేశాలతో పోల్చుకుంటే తక్కువగానే ఉంది. ఇప్పుడు అమెరికా లాంటి దేశాలు నెంబర్ వన్ స్థాయిలో ఉన్నాయి. దీనికంతా కారణము మనం ఎన్నో చెప్పుకోవచ్చు. మన భారతదేశంలో ఐక్యంగా లేకపోవడము, అనేక మతాలు అనేక కులాలు ఉండడము, ఇది అక్షరాస్యత తక్కువగా ఉండడము, ఇవన్నీ కూడా మనం కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు ఎదుగుతూ ఉన్న భారతదేశం మనం అందరూ కూడా కష్టపడి ఉద్యోగస్తులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, బాగా కష్టపడినట్టయితే త్వరలోనే మనం కూడా మా ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా మనం అభివృద్ధి చెందుతాము. ఇప్పుడు ఇప్పటికి కూడా మనం ఉపగ్రహాలు తీసుకున్నట్లయితే రాకెట్లు మనం ప్రయోగించి ప్రపంచ దేశాలకు అన్నిటికి కూడా మనం వణుకు పుట్టే విధంగా మనం ఈ మధ్య రాకెట్లు ప్రయోగించి సక్సెస్ అయినాము. ప్రతి ఒక్క దేశం కూడా ఈ రోజు భారతదేశం వైపు చూస్తుంది. దీనికంతా కారణం ఏంటంటే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా, ఉద్యోగస్తులు, విద్యార్థులందరూ కూడా వాళ్ళ యొక్క కృషి చేసినందువల్లనే జరిగింది. ఎంతో ఎన్నో త్యాగాలు చేస్తే మనకు ఇట్లా జరిగింది. ఇప్పుడు మనకు స్వతంత్రమైనా కానీ మన నాయకులు, మనం గతంలో ఉన్న నాయకులు వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తేనే మనకు స్వతంత్రం వచ్చింది. అదేవిధంగా భారతదేశం అభివృద్ధిలోకి రావాలని ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా భారతదేశ దేశానికి మనం ఏం చేసామనే ఆలోచన కలిగి ఉండి మనం అభివృద్ధిలోకి తీసుకొచ్చినట్టయితే ఖచ్చితంగా మనం కూడా త్వరలోనే రాబోయే రోజుల్లో భారతదేశం నెంబర్ వన్ స్థితిలోకి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.